జరిగింది. మన తెలంగాణలో ప్రభుత్వం వస్తే మొట్టమొదటగా కులగణన మీద కాన్సన్ట్రేషన్ చేస్తాము అని కూడా చెప్పారు. మరి ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ఆయనకు అనుభవంతో ఈ ఆలోచన వచ్చింది. ఇప్పటి వరకు ఎక్కడా కూడా కులగణన అధికారికంగా జరగలేదు. గతంలో ఎప్పుడో బ్రిటిష్ కాలంలో జరిగితే ఆ తర్వాత 2011 సెన్సెస్నే మనం కంటిన్యూ చేస్తూ ఉన్నాము. కానీ అది ఉట్టి సెన్సెస్ మాత్రమే ఉంది, కానీ బీసీ కులగణన అందులో లేదు అనే విషయం అందరికీ కూడా తెలుసు. మరి రాను రాను బీసీల పర్సంటేజ్ పెరుగుతూ ఉన్నా కూడా బీసీలకు సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, ఉద్యోగ, విద్య, ఇతర రంగాల్లో సరి అయిన న్యాయం జరగడం లేదు అనేటువంటి ఒక ఆలోచనతోటి రాహుల్ గాంధీ గారు తప్పకుండా బీసీ కులగణన జరిగి అందరికీ కూడా సమానంగా అన్ని హక్కులు పొందే విధంగా మనం ఇక్కడి నుంచి నిర్ణయాలు తీసుకోవాలని వారు కోరడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే మరి ఏవైతే రాహుల్ గాంధీ గారు ఇచ్చారో దానిని అమలు చేయడానికి బీసీ కులగణన చాలా పగడ్బందీగా చేయడం జరిగింది. మరి దాన్ని ఈరోజు మేము ఒక రిపోర్ట్ రూపంలో అసెంబ్లీలో పెట్టి మరి స్టేట్మెంట్ రూపంలో దాన్ని వాళ్లకు డిస్కషన్కు పెడితే, డిస్కషన్ కూడా స్టేట్మెంట్ అంటే వినాలి, అయినా కూడా డిస్కషన్కు కూడా పెట్టాం. డిస్కషన్కు పెట్టినప్పుడు వాళ్ళు ఏమైనా తప్పులుంటే చెప్పాలి, సలహాలుంటే ఇవ్వాలి, ఏమైనా సూచనలుంటే చెయ్యాలి. అంతేగాని పూర్తిగా ఏమీ మాట్లాడకుండా ఇది ఒక పనికిరాని కాగితం, ఇది అసలు దీన్ని సరి అయిన పద్ధతిలో జరగనే లేదు, ఈ కులగణన మొత్తానికి కూడా తప్పు, దీన్ని అసలు మేము ఎక్కడా కూడా ఆమోదించము అని చెప్పి వాళ్ళు బాయ్కాట్ చేసి పోవడం ఏదైతే ఉందో బీసీల మీద వాళ్లకు ఎటువంటి ప్రేమ ఉందో అర్థమవుతా ఉంది. ఈరోజు మేము చేసినటువంటి ఈ సర్వేను అమలు చేస్తే మేమిస్తే చచ్చుకుంటా వాళ్ళు కూడా అంత పర్సంటేజు బీసీలకు ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటి ఒక భయంతో దీన్ని పక్కకు పెట్టి మేము బాయ్కాట్ చేస్తూ ఉన్నాము, మా సమగ్ర కుటుంబ సర్వే కరెక్ట్ ఉంది, ఇది తప్పు ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే ప్రభాకర్ అన్న అన్నట్టు మేము ఈరోజు రిపోర్ట్ వెంటనే బయట పెట్టాము, మేము చేసిన రిపోర్టు స్టేట్మెంట్ ద్వారా. మరి మీరెందుకు ఆ రోజు సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు మీరు బయట ఎందుకు పెట్టి దాన్ని అసెంబ్లీలో పెట్టి దాన్ని డిస్కషన్ పెట్టి దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టి దాన్ని ఎందుకు అనుసరించలేదు? మీరు స్కూళ్ళు ఎడ్యుకేషన్ అడ్మిషన్స్ ఇచ్చారా, ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా, లేకపోతే వాళ్ళకు లోన్స్ ఇచ్చారా? మరి ఈ విధంగా బీసీలకు రావాల్సిన హక్కులు ఏమన్నా మీరు సమగ్ర కుటుంబ సర్వే జరిపించి ఇచ్చిన సందర్భం ఏమైనా ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు రాహుల్ గాంధీ గారు తలెత్తుకొని గర్వంగా చెప్తా ఉన్నారు, మా కాంగ్రెస్ పార్టీ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన జరిగింది, అక్కడ మేము బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఇక్కడ మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఒక 2%, 3%, 5% ఉన్నటువంటి కులాలు మరి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో వెతుకుతూ ఉన్నప్పుడు దాదాపు 50% ఎక్కువ ఉన్నటువంటి బీసీలము మాత్రము ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటా ఉన్నాము. మనమందరము కలిసి మరి ఈ కులగణన ద్వారా వచ్చిన పర్సంటేజ్ను మరి తప్పకుండా మాకు ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్తో రోజు ముందుకు వస్తూ ఉన్నాం. దీన్ని పాజిటివ్గా పబ్లిక్లోకి తీసుకుపోవాల్సింది పోయి వాళ్ళు నెగటివ్గా పబ్లిక్లో దాన్ని ఎక్స్పోజ్ చేసి కులాలను రెచ్చగొట్టి ఈరోజు వాళ్ళు మరి పబ్బం గడుపుకునే పనిలో ఈరోజు ఈ పిఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నా నేను బీసీ కుల సంఘ నాయకులందరికీ కూడా, ఇది ఒక చరిత్ర. మరి ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ తర్వాత 2011 తర్వాత ఈరోజు రాహుల్ గాంధీ నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కులగణన చాలా ప్రతిష్టాత్మకమైనది, మన జీవితాలను మార్చేటువంటి కులగణన. దీన్ని మనం అందరం కూడా ఒప్పుకుంటే రేపు మనమే కాదు మన ఫర్దర్ జనరేషన్స్కు కూడా చాలా లాభం జరుగుతుంది. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆర్థిక సమానత్వం, విద్య, రాజకీయం, ఉపాధి, ప్రతి ఒక్క దాంట్లో కూడా దీని ద్వారా మనకు సమాన న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ కులగణను ఈరోజు బీసీలకు అనుకూలంగా ఉండాలని ఈరోజు మనం చేయడం జరిగింది. దయచేసి మరి వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి మాటలు పట్టుకొని మీరు పక్కదారి పట్టినట్టయితే ఇది అమలు కాకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా ఈరోజు ప్రతిపక్షాలు ప్లాన్ చేస్తూ ఉన్నాయి. ఒకవేళ ఇది అమలు కాకుండా అడ్డుకుంటే జరిగే నష్టము మన బీసీలకే జరుగుతుంది కానీ వాళ్లకు మాత్రం జరగదు. ఈ అవకాశాన్ని మనం వదులుకుంటే మళ్ళా ఎన్ని సంవత్సరాలైనా కూడా మళ్ళీ మనకు మన బీసీలకు హక్కు కల్పించుకునే అవకాశం అస్సలు కూడా రాదు అనే విషయాన్ని మీరు దయచేసి గ్రహించండి. ఇప్పుడే పొన్నమన్న అన్నాడు, ఇందులో ఏమైనా ఇప్పుడు ఏ తప్పు చేసినా ఏది చేసినా కూడా ఒకటో అరో ఎక్కడో చిన్న తప్పు జరుగుతుంది, 100కి 100% కూడా ఒప్పు ఎక్కడా కూడా జరగదు. ఇందులో ఏమైనా పొరపాట్లు జరుగుంటే దయచేసి తీసుకురండి. మీరు కులాల వారీగా తీసుకొస్తారా, గ్రామాల వారీగా తీసుకొస్తారా, మండలాల వారీగా తీసుకొస్తారా, ఏమైనా ఇబ్బందులు జరుగుంటే మరి ఇవి జరిగినాయి అని చెప్పినప్పుడు మళ్ళీ మేము రీవెరిఫికేషన్ చేసి ఆ డేటా ఏదైనా తప్పు ఉంటే కూడా సరిచేసే ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నాము. అంతేకాకుండా ఇప్పటికే ఎన్యూమరేటర్లకు 150 ఇండ్ల చొప్పున ఏవైతే ఇచ్చామో అవన్నీ కూడా ఇట్లా కాగితాలు 150 150 ఎలక్షన్ కట్టలు ఎట్లయితే కడతారో కట్టి అవన్నీ కూడా భద్రపరచడం జరిగింది. ఎక్కడ డాటా కూడా మిస్ అయ్యే అవకాశం లేదు. 100% మీరు ఈరోజు ఒక పేరు చెప్పి, ఒక ఊరు చెప్పి, ఒక ఇల్లు గురించి చెప్తే ఒక్క నిమిషంలో మీకు ఆ పేపర్ తీసి మీ ముందట పెట్టేటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ కులగణన జరిగింది. కాబట్టి దయచేసి దీన్ని విశ్వసించండి, దీనికి సహకరించండి, దీనికి సపోర్ట్ చేయండి, దీన్ని అమలు చేసే అందుకు మీ అందరి సహకారం కూడా ఉండాలి. మరి తెలంగాణనే ఈరోజు దేశంలోనే మొదట ప్రవేశపెట్టింది. అదేవిధంగా దేశం దేశ ప్రభుత్వం కూడా అన్ని రాష్ట్రాల్లో ఈ కులగణన ప్రవేశపెట్టాలని మనం తీర్మానం చేశాము. వాళ్ళను డిమాండ్ చేయండి, మీరు అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రవేశపెట్టండి అని వాళ్ళని డిమాండ్ చేయండి. అంతేగాని మన దగ్గర అమలు అయిన దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసి మన నోట్లో మనం మట్టి కొట్టుకోవద్దని చెప్పి ఒక బీసీ నాయకురాలిగా, రెండు కులాలకు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక నాయకురాలుగా చెప్తా ఉన్నాను. కాబట్టి మీరు దయచేసి ఈ కులగణనను ఎవరో చెప్పిండ్రని చెప్పి దయచేసి దీన్ని తప్పు పట్టకండి, దీనికి సహకరించండి. ఇంకా ముందుకెళ్దాము, ముందుకెళ్ళి దీనికి ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా ఏ విధంగా అమలు చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. మా పిసిసి ప్రెసిడెంట్ గారు ఒక బీసీ బిడ్డగా బీసీలకు అన్యాయం చెయ్యొద్దు, జరగొద్దు అని వారి తపన కూడా మా అందరి ఆలోచనను దయచేసి మీ ముందు ఉంచుతా ఉన్నాము. మీ అందరి సహకారం మాకు ఉండాలి. మీ సహకారంతో అనుకున్నది సాధించడానికి ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ, మరి ఎవ్వరు కూడా దీన్ని తప్పు పట్టొద్దు. దీన్ని తప్పు పడితే మీ పిల్లల భవిష్యత్తును మీరు చేతులారా